క్షణికమైన ఈ జీవితంపై ఆశ పుట్టించడానికి కలలని, శకునాలని, గ్రహకూటాలని, సాముద్రికాలని, తెగులని, దృష్టి తగిలిందని, దయ్యం పట్టిందని, భూతమావహించిందని, యమగండమని ఇన్ని మూఢనమ్మకాలు కల్పించి అవన్నీ మానవునిపై రుద్ది ఎన్ని కష్టాలు కల్పిస్తున్నావు శ్రీకాళహస్తీశ్వర అంటూ దూర్జటి మహాకవి వారు ఈ పద్యంలో కలలంచున్ శకునంబులంచు గ్రహయోగం వంచు సాముద్రికంబులటంచున్ చెవులంచు దృష్టి అనుచున్ భూతంబులంచున్ విషాదులటంచున్ నిమిషార్ధ జీవనములందున్ ప్రీతి పుట్టించి ఈ చిలుగుల్ ప్రాణులకెన్ని గేచితివయా. ఆ శ్రీ కాళహస్తీశ్వర ఆ అంటున్నారు.